హాయ్ అండి. మనకి నిన్న కోట శ్రీనివాసరావు గారు అయితే చనిపోవటం జరిగింది కదా. ఆయన కొన్ని ఇంటర్వ్యూస్ అయితే చూసామండి. నిజంగా అండి, అసలు ఆయనకున్న ఓర్పుకి, ఆయనకున్న సహనానికి first of all hats off చెప్పాలండి. ఆయన మామూలుగా జాఫర్ గారు ఉన్నారు కదా, జాఫర్ గారు ఆయన ఇంటర్వ్యూస్ చూశానండి. అంటే జాఫర్ గారు కోట శ్రీనివాసరావు గారితో ఇంటర్వ్యూలు చేసిన దాంట్లో మనకి కోట శ్రీనివాసరావు గారు చాలా చాలా విషయాలు చెప్పారండి. ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఆ కష్టాల్లో కూడా ఆయన ఎలా సహనంతో ఉన్నాడు, ఆయన వాళ్ళ భార్య గురించి ఏం చెప్పాడు, వాళ్ళ పిల్లలు అలా అయిపోవటానికి కారణము, ఆయన ఆరోగ్యం కూడా ఇలా అయిపోవటానికి కారణము. సో ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మనకి కోట శ్రీనివాసరావు గారు అనగానే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్క జనరేషన్కే తెలుసు. దాదాపు ఆయన 3 to 4 generations వరకు అయితే నటించటం కూడా జరిగింది. ఆయన సినిమాలు, ఆయన కామెడీ ఎంత బాగుండిద్దంటే అంత బాగుండిద్ది. ఆయన మాటలు కానీ, ఆయన డైలాగ్స్ కానీ, ఆయన చాలా చాలా బాగుంటాయి. మనకి అప్పట్లో కామెడీ అనగానే మనకి మొదటగా గుర్తొచ్చే వాళ్ళలో బాబు మోహన్ గారు ఒకరు, అలానే కోట శ్రీనివాసరావు గారు ఒకళ్ళండి. మనకి అందరికీ తెలిసిందే పాత సినిమాలండి, 80sలో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. ప్రేమ ఖైదీ కానీ, ఇంకా మనకి నెగిటివ్, బాగా నెగిటివ్ క్యారెక్టర్లో ఉంది మన కోట శ్రీనివాసరావు గారు. ఆమె అండి, ఏదైతే మన శ్రీకాంత్ గారి వైఫ్ ఊహ ఉంటుంది కదా, ఊహ సినిమాలో మనకి కోట శ్రీనివాసరావు గారి నటన చూశారు కదండి. సారీ ఊహ సినిమా కదా, ఎందుకంటే తనికెళ్ల భరణి గారు, అక్కడ తనికెళ్ల భరణి గారు. అయితే కోట శ్రీనివాసరావు గారు చాలా ఆయన నెగిటివ్ క్యారెక్టర్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఆయన మామూలుగా కన్నా నెగిటివ్ క్యారెక్టర్లోనే మనకి చాలా వరకు కూడా మనం చూస్తూ ఉన్నామండి. ఏదైతే మనకి కోట శ్రీనివాసరావు గారు అలానే బాబు మోహన్ గారు వీళ్ళిద్దరు డైలాగ్స్ కానీ, వీళ్ళిద్దరు టైమింగ్స్ కానీ, వీళ్ళిద్దరు కామెడీ కానీ అసలు చెప్పనవసరం లేదండి. మనకి ఏదైతే మనకి బ్రహ్మానందం గారు హాస్య నటులని మనందరికీ తెలిసిందే, అలీ గారు హాస్య నటులని తెలిసిందే, మనకి ఎంఎస్ నారాయణ గారు కానీ, అలానే మనకి పాత వాళ్ళు ఉన్నారు కదండి చాలామంది కామెడీ యాక్టర్స్. అసలు వాళ్ళ కామెడీ చాలా అద్భుతం అండి అసలు. ఎల్బి శ్రీరామ్ గారు కానీ, నిన్న వచ్చారు కూడా ఎల్బి శ్రీరామ్ గారు చూడటానికి. వీళ్ళందరూ కూడా మనకి చాలా చాలా తెలిసిన వాళ్ళండి, మంచి హాస్య నటులు. కానీ మనకి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక టైం వచ్చింది, ఆ టైంకి అయితే మనం వెళ్ళిపోవాలి కదా ఖచ్చితంగా. అదిగాక మనకి బండ్ల గణేష్ గారు ఒక 20 డేస్ ముందు మనకి కోట శ్రీనివాసరావు గారితో మాట్లాడిన ఆ ఫొటోస్ కూడా మనకి చాలా వైరల్ అయినాయండి. అప్పుడు ఆయనకి ఆరోగ్యం అప్పటికే బాగోలేదు. ఈ మధ్య ఒక ఫంక్షన్ కూడా ఆయన ఫంక్షన్ అవార్డు వచ్చిందని కూడా ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకొని కోట శ్రీనివాసరావు గారు తీసుకురావటం కూడా నేను చాలాసార్లు చూశానండి. అలానే మనకి కోట శ్రీనివాసరావు గారు చాలా ఇంటర్వ్యూస్ అయితే చనిపోయే ముందు చేశారు. మనకి అలీ గారి షోకి కూడా వచ్చారండి బాబు మోహన్ గారు, అలానే మనకి కోట శ్రీనివాసరావు గారు వాళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళిద్దరూ వచ్చి కూడా అప్పటికే కొంచెం హెల్త్ బాగాలేదు ఆయనకి, వచ్చి కూడా అక్కడ కూడా కామెడీ చేశారండి. అరే ఓరే అనుకుంటూ, నేను అరే అంటున్నాను నువ్వు ఫీల్ అవ్వకని బాబు మోహన్ గారు గారిని అనటం కానీ ఇవన్నీ కూడా మనకి చూస్తూనే ఉన్నామండి. జాఫర్ గారికి అయితే ఇంటర్వ్యూలో కోట శ్రీనివాసరావు గారు చాలా విషయాలు చెప్పారండి. వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఇండస్ట్రీ ఏంటి, అసలు ఇండస్ట్రీ ఎందుకు ఇలా ఉంది అనేది కూడా చాలా వరకు అయితే షేర్ చేసుకున్నారు. సో మనం చూసిన కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. మనకి కోట శ్రీనివాసరావు గారు మామూలుగా అసలు బ్యాంక్లో క్లర్క్ అంట, ఆయన ఇంటర్వ్యూ చూసి చెప్తున్నాను. సో ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు. మనకి ఆ మగపిల్లడు కూడా చనిపోయారండి, యాక్సిడెంట్లో చనిపోయారు అనేసి 2014 అనుకుంటానండి, 14 ఎప్పుడో కానీ ఆయన ఒక యాక్సిడెంట్లో మామూలుగా చనిపోయారని అప్పుడు నాకు గుర్తుంది. కానీ ఈయన బండి వేసుకొని మనకి ఎయిర్పోర్ట్కో ఎక్కడికో వెళ్తున్నప్పుడు సడన్గా వేరే వెహికల్ వచ్చేసి గుద్దిందని అని చెప్పారు. అలానే మనకి కోట శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి కాలు కూడా లేదంటండి. ఆయన ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, అది జాఫర్ గారి ఇంటర్వ్యూలో. అయితే విజయవాడలో అమ్మాయి ఎప్పుడు రిక్షా ఎక్కలేదు అనేసి అని సరదాగా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు రిక్షా ఎక్కి వెళ్తున్నప్పుడు మనకి ఎదురుగా వచ్చి ఆ వెహికల్ గుద్దటంలోనే వాళ్ళు ఒక ఇద్దరు కూడా చనిపోయారంట. లక్కీగా వీళ్ళ అమ్మాయి బయటపడింది కానీ కాల్ అయితే తీసేయాల్సి వచ్చిందని కూడా చెప్పారు. ఇంకా వాళ్ళ వైఫ్ గురించి జాఫర్ గారు అయిపోయారు. ఇప్పుడున్న పెళ్లి బంధాల గురించి చెప్పండి అన్నప్పుడు చాలా మంచిగా చెప్పారండి. నిజంగా చాలా అసలు ఈ తరం వాళ్ళకి అసలు ఆ మాటలు విన్నా కానీ కొంచెం అన్నా కానీ మైండ్ సెట్ మారిద్ది అనేసి అనుకున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళ మాటలు ఖచ్చితంగా వినాలండి మనము. అసలు ఆయన భార్యాభర్తల బంధం గురించి చెప్పినప్పుడు మాత్రం అసలు క్లాప్స్ కూడా కొట్టారండి.
మీరు కావాలంటే ఆ ఇంటర్వ్యూ కూడా యూట్యూబ్లో ఉంది. ఎందుకంటే వాళ్ళ వైఫ్కి కొంచెము మెంటల్లీ స్టేబుల్గా ఉండదంటండి. అంటే ఆమె ఆ ఇంటర్వ్యూలో కూడా ఆయన పదే పదే వంక చూస్తుంది. అంటే ఆమె ఏంటంటే వాళ్ళ మదరో ఎవరో చనిపోయినప్పుడు ఆమె చాలా డిస్టర్బెన్స్ అయ్యి ఏదైతే మనకి కోట శ్రీనివాసరావు గారిని కూడా గుర్తుపట్టలేని స్థితిలోకి వెళ్ళిపోయిందంట ఆమె. అటు ఆమె చాలా సంవత్సరాలు కూడా కోట శ్రీనివాస గారు భార్య ఆయన్ని గుర్తుపట్టడం కూడా చాలా రోజులు పట్టిందంట. ఆమె సైకాట్రిస్ట్ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆయనే చెప్పారు, చాలా చాలా స్ట్రగుల్ అయ్యారు. అలానే మళ్ళీ లక్కీగా వాళ్ళ ఏదైతే కాలు పోయింది కదా వాళ్ళ అమ్మాయి మరి కాలు పోయినప్పుడు కొంచెం పెళ్ళి కష్టమే కదా. ఆ టైంలో ఆయనకి ఏదైతే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆయన దగ్గరున్న అక్కడున్న వాళ్ళల్లోనే ఏదో చెప్పారండి, ఆయనకన్నా కింద ఆయన పై ఆయన, బట్ ఆయన మంచి మనసుతోటి వీళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారంటండి. అది కూడా చెప్పారు. అప్పట్లో డబ్బులున్నా కానీ ఇటు వాళ్ళ భార్యకి ఆయన్ని కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న భార్యని, అలానే కూతురు, ఎందుకంటే జీవితాంతం పాపం కాళ్ళు లేకుండా ఉండాలి కదండి, చాలా బాధ ఉండేది కదా. ఆ బాధతోనే మళ్ళీ ఆయన వాళ్ళ వైఫ్ని ఆ హాస్పిటల్ కానీ ఈ హాస్పిటల్ కానీ ఈ హాస్పిటల్కి ఆ హాస్పిటల్ కానీ తిప్పుతూ మళ్ళీ సడన్గా వాళ్ళ కొడుకుని కోల్పోయి అసలుకి చాలా చాలా కష్టాలు పడ్డారండి. మళ్ళీ మీకు దేవుడు వరమిస్తే ఏం కోరుకుంటానంటే ఇదే ఇండస్ట్రీ, ఇదే పేరు కావాలి, కానీ పీస్ఫుల్ మైండ్ అంటే సంతోషం ఇవ్వాలి, ఇన్ని సమస్యలు ఉండకూడదని కోరుకుంటానని కూడా అన్నారు. ఇంకా నిన్నైతే వాళ్ళ మనవడు గారు వాళ్ళ కొడుకుకి ఇద్దరు కొడుకులు అని చెప్పారు. ఎంకామ్ అని బీకామ్ ఒకరు చదువుతున్నారు, ఎంకామ్ ఒకరు బీకామ్ కాదండి, బీటెక్ ఒకటో ఎంటెక్ వాళ్ళ పెద్ద మనవడు, బీటెక్ వాళ్ళ చిన్న మనవడు చదువుతున్నారండి. వాళ్ళ కోడలు చాలా మంచిదని, వాళ్ళ కోడలు వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేసిందని, వాళ్ళ కోడలు చాలా వరకు కూడా జాబ్ వదిలేసి వీళ్ళని చూసుకుంటుందని, చాలా మంచిదని వాళ్ళ కోడలు చాలా చాలా మాట్లాడటం కూడా జరిగింది. మళ్ళీ మీ తర్వాత మీ వారసుల్ని ఎవరైనా మీరు ఇండస్ట్రీకి తీసుకొస్తున్నారంటే నాకైతే అసలు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఇండస్ట్రీ గురించి తెలుసు కాబట్టి నాకైతే ఆ ఉద్దేశం లేదు, వాళ్ళకు కూడా లేదంటే ఏదైతే మన వాళ్ళు ఉన్నారు కదా, వారసత్వంగా రావాలి కదా, మన వాళ్ళకు కూడా ఇష్టం లేదు. మంచిగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, నాకు కూడా ఇంట్రెస్ట్ లేదని కూడా చెప్పారు. ఇంకా వాళ్ళ భార్యకి అలా ఉంచుకొని షూటింగ్లు వాళ్ళంటే పొద్దునెళ్ళి సాయంత్రం ఇవన్నీ ఎలా మేనేజ్ చేశారు అనేసి అడగటం కూడా జరిగింది ఇంటర్వ్యూలో, ఒక ఇంటర్వ్యూలో.
ఇంకా అది కూడా చెప్పటం జరిగింది. ఇంకా లైఫ్ అంటే ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి కదా. ఈరోజు భార్యకు బాగోలేదని ఈరోజు మనం ఎందుకు వదిలేయాలి, మనతో పాటు లైఫ్ లాంగ్ చూసుకోవాలి కదా. అదే కదా భార్యాభర్తల బంధము, అదే కదా బంధము. ఈ రోజున ఆపదొచ్చిందని వదిలేసేసుకోవటం, ఈ రోజున బాగోలేదని అంటే ఈ రోజు ఉన్నవి రేపు ఉండవు కదా, రేపు ఉన్నవి ఎల్లుండి ఉండవు కదా. ఇలా మంచి మంచి నేను నిన్నంతా ఆ వీడియోస్ చూశానండి. ఇలా చెప్పేవాళ్ళు ఉంటే ఎంత బాగుండిద్ది అనేసి అనిపించింది. నిజంగా అండి, అలాంటి వాళ్ళు వాళ్ళ అనుభవాలు చెప్తూ వాళ్ళు పడిన కష్టాలు, మనం ఏంటంటే సెలబ్రిటీస్కి కష్టాలు ఏమి ఉండవు అనుకుంటా, కానీ ఆయన పడిన కష్టాలు ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఆయన పిల్లలు చిన్న పిల్లలు అన్నప్పటి నుంచి ఇటు కూతురికి కాలు లేక పెళ్ళి అయిద్ది అవ్వదో తెలియక, మళ్ళీ ఇటు కొడుక్కి సడన్గా చనిపోవటము, వాళ్ళ భార్యే భర్తను గుర్తుపట్టలేని స్థితిలో ఉంటే మరి వాళ్ళతో పోల్చుకుంటే మన కష్టాలు ఎన్నండి. నిజంగా కష్టాలు. ఆయన అదే అంటున్నారు, అన్ని కష్టాల్లో కూడా ఇటు షూటింగ్కి టైం ఉండేది కాదు. ఎందుకంటే ఆయన 12 అవర్స్ ఒకరోజు వన్ డే కూడా పనిచేసేవాళ్ళంట చెప్తున్నారు ఆయనే. మనము ఎందుకంటే మనము ఒక క్యారెక్టర్ను వదిలేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ మనకు ఆ క్యారెక్టర్ దొరకమంటే దొరక, అంటే వాళ్ళ ఏదైతే వేషాలు ఉంటాయో ఆ వేషము మనకి వచ్చినప్పుడు దాన్ని మనం ఇప్పుడు నేను చేయలేనులే, నేను చెందలేనులే అనేసి అనుకుంటే అది మిస్ అయింది అనుకోండి, మళ్ళీ మనం వెతుక్కుంటా ఛాన్సులు రావు కదా. సో వచ్చిన దానిని మనం ఉపయోగించుకోవాలి కదా. ఇవి కూడా చాలా అండి, చాలా మోటివేషనల్ చెప్పారు, భార్యాభర్తల రిలేషన్ చెప్పారు, ఆయనకున్న ప్రాబ్లమ్స్ చెప్పారు. ఇవన్నీ కూడా లాస్ట్ ఇంటర్వ్యూలో ఆయన 2-3 అయిపోయినాయండి ఆ ఇంటర్వ్యూలోనే. సో ఏదేమైనా కానీ మనకి ఒక హాస్య నటుడిని, అలానే మనకి కొన్ని 720 పైన సినిమాలు తీశారంటండి. అసలు కామెడీ అంటే అప్పట్లో మనకి కోట శ్రీనివాసరావు గారిది, అలానే బాబు మోహన్ గారిది, వీళ్ళిద్దరిది కామెడీ హైలైట్ అనమాట. ఎందుకంటే మనకి ఆయన చనిపోయినప్పటి నుంచి మనకి ప్రేమ ఖైదీ మూవీలో అని అనుకుంటండి. ఎందుకంటే మనకి బాబు మోహన్ గారు అడుక్కునే వేషం ఉండి ప్లేట్లో అన్నీ పెట్టుకొని తింటుంటే, అరే రారా ఏంట్రా ఏం తింటున్నావు రా అని అంటే చేపల పులుసు అవన్నీ చెప్పే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి అది. ఆయన ఏంటంటే ఎక్కువ కోట శ్రీనివాసరావు గారు నెగిటివ్ క్యారెక్టర్లు అంటే అట్లా ఆ నెగిటివ్ క్యారెక్టర్ ఆయన పర్ఫెక్ట్ సరిపోయిద్ది. సో అలా మనకి మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నామండి కోట శ్రీనివాసరావు గారు సినిమాలు. సో ఏదేమైనా కానీ ఇప్పుడే ఆయనే అంటున్నారు, మా మనవల్ని నేను ఇండస్ట్రీకి పంపించిన, ఎందుకంటే అప్పుడు సినిమాల్లాగా ఇప్పుడు లేవు అనేసి అన్నారండి. ఆ మాట కూడా చాలా బాగుంది. ఎందుకంటే అప్పుడు సినిమాల్లో ఒక అర్థం ఉందండి, పాటల్లో ఒక అర్థం ఉంది, డైలాగ్స్లో అర్థం ఉంది, సినిమాల్లో అర్థం ఉంది. ఎక్కడో కూడా మనుషుల్ని ఇబ్బంది పెట్టే సీన్స్ తీసేవాళ్ళు కాదు. ఎక్కడ కూడా ప్రజలని కి ఎందుకా బోర్ కొడుతున్నా అనేవాళ్ళు. ఇది ఇప్పుడు అన్ని సినిమాలు బోర్ సినిమాలు, అన్నీ ప్రైవేట్గా చేసుకోవాల్సిన కొన్ని సీన్స్ మొత్తం పబ్లిక్గా చూపిస్తాం. ఈ వెబ్ సిరీస్ వచ్చి మరీ ఘోరంగా తయారవటం అసలు టూ మచ్. అసలు ఈ మధ్య మేము సినిమాలే 5-6 ఇయర్స్ సినిమాలే చూడట్లేదండి. చూడటానికి కూడా అసలు సినిమాలు బాగోట్లేదు. ఆయన అదే అన్నారు. అప్పట్లో అన్ని కథా చిత్రాలు, మనకి ఫ్యామిలీ పిక్చర్స్, కామెడీ సాంగ్స్ అర్థాలు ఎంత బాగుండేవండి అసలుకి. ఏంటో అసలు ఇప్పుడు సినిమాలు ఏంటో, ప్రజలేంటో, విధి విధానాలు ఏంటో ఏం అర్థం కావట్లేదు అసలు. సో అదే అన్నారండి కోట శ్రీనివాసరావు గారు. ఏదేమైనా ఒక మంచి, ఇంకంటే ఆయన వయసు అయిపోయిందండి మనకి, ఆయన 82 83 సంవత్సరాలు ఉన్నాయి. అదిగాక ఆయన షుగర్ పేషెంట్ అని ఈజీగా తెలుస్తుంది మనకి, ఎందుకంటే కాళ్ళు వేళ్ళు కూడా తీసేశారు కదా. ఏదేమైనా కానీ ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలండి. అలాంటి నటులు ఇప్పుడు రారు, కానీ దేవుడు మాత్రం ఒక్క అవకాశం ఇస్తే అంత మంచి మంచి నటుల్ని మళ్ళీ ఇండస్ట్రీకి పంపించాలని కోరుకుందామండి.